బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం మరింత బలపడింది. అది తీవ్ర వాయుగుండంగా మారింది. ఇవాళ సాయంత్రం లేదా రాత్రికి అది తీరం దాటే అవకాశం ఉంది. గోపాల్పూర్, పారాదీప్ మధ్య తీరం దాటే ఛాన్స్ ఉంది. తీవ్ర వాయుగుండం ప్రభావంతో ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు కురవనున్నాయి. వారం రోజులు ఏపీలోని కోస్తాంధ్రాలో వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. విజయనగరం, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాలతో పాటు యానాంకు ఆరెంజ్ అలర్ట్ చేసింది. తీరం వెంబడి బలమైన ఈదురు గాలులు వీస్తాయని తెలిపింది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించింది. ప్రధాన ఓడరేవుల్లో మూడో ప్రమాద హెచ్చరిక జారీ అయింది. తెలంగాణలోనూ ఇవాళ రేపు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఏపీలో వెదర్ అప్డేట్స్ పై మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు.
ఏపీలో వరుస అల్పపీడనాల ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. చాలా చోట్ల కూడా 10 నుంచి దాదాపుగా 20 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదవుతూ ఉంది. గత 2 నెలల నుంచి కూడా చూసుకున్నట్లయితే కనుక వరుస అల్పపీడనాల ప్రభావంతో అత్యధిక వర్షపాతాలు అనేది చాలా చోట్ల కూడా నమోదయ్యాయి. అయితే రీసెంట్గా ఏర్పడిన అల్పపీడనాలన్నీ కూడా వాయుగుండంగా మారుతూ ఉండడంతో దాదాపుగా వారం రోజుల పాటు దీని ప్రభావం అనేది ఉంటుంది. తాజాగా ఏర్పడిన అల్పపీడనం సైతం కూడా బలపడి తీవ్ర వాయుగుండంగా మారింది. ప్రస్తుతం ఇది ఉత్తర ఈశాన్య దిశగా ఇటు దక్షిణ ఒడిశా అలాగే ఉత్తరాంధ్ర తీరాల వైపు కదులుతూ ఉంది. దీని ప్రభావంతో సైతం కూడా రాగల 3 రోజుల పాటు కూడా విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో అయినటువంటి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లాలతో పాటు ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా భారీ వర్షాలు కురుస్తాయని ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేసింది. అంతేకాకుండా ఇటు ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, ఏలూరు డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ జిల్లాల్లో చూసుకున్నట్లయితే కనుక మోస్తారు నుంచి 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అంతేకాకుండా సముద్రం సైతం కూడా అలజడిగా ఉంటుంది కాబట్టి మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్ళొద్దని హెచ్చరికలు జారీ చేశారు. మరొక వైపు చూసుకున్నట్లయితే కనుక తీరం వెంబడి గాలుల వేగం సైతం కూడా చూసుకున్నట్లయితే కనుక 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో వీస్తాయి కాబట్టి ఇటు తీర ప్రాంత, లోతట్టు ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అంతేకాకుండా ఇటు భారీ వర్షాల నేపథ్యంలో ఉత్తరాంధ్ర జిల్లాలో అయినటువంటి కలెక్టరేట్లన్నింటిలో కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి ఎప్పుడు కనుక ఏ సాయం కావాలన్నా కానీ కమాండ్ కంట్రోల్ రూమ్కి కాల్ చేసినట్లయితే కనుక తక్షణమే అక్కడ ఉన్న అధికారులు స్పందించే విధంగా కమాండ్ కంట్రోల్ రూమ్ సైతం కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఎక్కడైనా కానీ చెట్లు విరిగిపడిపోయినా వాటిలన్నింటిని తొలగించేందుకు సైతం కూడా ఇటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సైతం కూడా సిద్ధంగా ఉంచారు. అయితే ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే కనుక ఈ వాయుగుండం క్రమంగా ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఉంది. ఈ రోజు సాయంత్రానికి ఇది ఏదైతే ఇటు దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాల మధ్య తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇది గోపాలపూర్ పారాదీప్ మధ్య ఈ రోజు సాయంత్రం లేదా అర్ధరాత్రికి తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటిన తర్వాత కూడా దీని ప్రభావం 2 రోజుల వరకు కూడా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతూ ఉంది. కాబట్టి రాగల 3 రోజుల పాటు కూడా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సైతం కూడా ఈ వాయుగుండం ప్రభావంతో విస్తారంగా వర్షాలు అనేవి కురుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇటు ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు అనేవి నమోదవుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఇటు ఏదైతే కోస్తా జిల్లాలు అయినటువంటి ఇటు కృష్ణా, గుంటూరు, అలాగే పల్నాడు, అలాగే ఏలూరు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల్లో సైతం కూడా మోస్తారు నుంచి 1-2 చోట్ల కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి ఇటు లోతట్టు తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా వ్యవహరించాలని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. కెమెరా పర్సన్ నరేష్తో జార్జ్, 10TV, Visakha నుంచి.